ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజుల్లో 65-70 సంవత్సరాలు దాటిన వారికి కాస్త నడుము నొప్పులు, మెడ నొప్పులు, కాస్త భుజాల నొప్పులు, కాళ్ళ నొప్పులు అని ఇట్లాంటివి వచ్చాయి. ఇప్పుడు ఈ నొప్పులు రావటానికి వయసు రావక్కర్లేదు, ముసలితనము రావక్కర్లేదు. 25-30 సంవత్సరాలు వయసు వచ్చేసరికి ఈ నడుము నొప్పులు, మెడ నొప్పులు స్టార్ట్ అయిపోతున్నాయి. చాలామందికి ఆడమగ భేదం లేకుండా ఈ రోజుల్లో వంగి ఏదన్నా వస్తువు తీసుకోవాలన్నా, వంగి ఏదైనా కాస్త అట్లా ఉండి ఒక 2 నిమిషాలు పని చేయాల్సి వచ్చినా, ఏదైనా వంగి బరువు లేపాల్సి వచ్చినా, వంగి బట్టలు గుంజాలన్నా, పిండాలన్నా, మరి ఇట్లా ఏదైనా పనులు చేసేటప్పుడు నడుము భాగం అంతా కూడా, వీపు భాగం అంతా కూడా టైట్గా అనిపిస్తుంది. అలా వంగిన 2 నిమిషాలు నిమిషం నుంచే చాలామందికి అక్కడ కొంచెం టైట్గా పెటపెటలాడినట్టుగా, బాగా నొప్పిగా స్టార్ట్ అయినట్టుగా ఫీలింగ్ వస్తుంది. కొంచెం అంతకంటే ఎక్కువసేపు వంగి ఉండాలంటే నడుము నొప్పి అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఆ భాగాల్లో ఇట్లా ఉంటున్నది అంటే భవిష్యత్తులో నడుము నొప్పులు వచ్చే అవకాశం మీకు మొదలవుతున్నదని గుర్తిది. భవిష్యత్తులో మీకు మెడ భాగాల్లో, వీపు భాగాల్లో సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయని హెచ్చరిక అనమాట. ఎందుకు ఇలా జరుగుతున్నది అంటే మనం ఉద్యోగ వ్యాపారాల్లో కదలకుండా కూర్చోవటం వల్ల ఆ వీపు కండరాలన్నీ స్టిఫ్ అయిపోతున్నాయి, టైట్ అయిపోతున్నాయి. అంటే ఇట్లాగే ఉంటాం కదా, కదలకుండా అన్ని గంటలుంటే ఎలా అవుతుందంటే, చంటి పిల్లవాడు, పాలు త్రాగే పిల్లవాడు రోజుకు 15 గంటలు 18 గంటలు నిద్రపోతాడండి. కదలకుండా అన్ని గంటలు అదే భంగిమలో పడుకునేసరికి వాడు ఒళ్ళంతా టైట్గా మజిల్స్ అన్నీ స్టిఫ్గా పట్టేస్తాయి. అందుకని ఆ స్టిఫ్నెస్ను వదిలించుకుని ఆ పట్టేసిన కండరాలన్నింటినీ సళ్ళు వదిలేటట్టు చేయటానికి ఆ పాలు తాగిన బిడ్డ మెలకు వచ్చిన దగ్గర నుంచి మళ్ళా పడుకునే వరకు కదుపుతూ వ్యాయామాలు చేస్తూ ఉంటాడు. ఆ స్టిఫ్నెస్ను తోగొట్టుకోవడానికి బాడీయే డైరెక్షన్ ఇస్తున్నది, నువ్వు కదిపోయి. అందుకని మనం కూర్చుని కూర్చుని ఉద్యోగ వ్యాపారాల్లో నడుము టైట్ అయ్యేసరికి లేచి కుర్చీలో కానీ బయట నుంచుని కానీ విరుచుకుంటూ ఉంటాం. ఆటోమేటిక్గా ఆ టైట్నెస్ని తగ్గించడానికి. అయినా మనకు ఆ టైట్నెస్ ఒక్కసారి విరుచుకుంటే పోతుందండి. వ్యాయామాలు చేయాలి. చంటి బిడ్డ చూడండి, లేచిన దగ్గర నుంచి అటు కదులుతాడు, కాళ్ళు లేపుతాడు, చేతులు తిప్పుతాడు, ఊపుతాడు, నాన్ స్టాప్గా ఆడిస్తూనే ఉంటాడు. ఆ స్టిఫ్ అయిన మజిల్స్ అన్నీ ఫ్రీ అయిపోతాయి. అలాగే మనందరికీ కూడా ఇట్లా జరుగుతున్నప్పుడు దీని నుంచి బయటపడటానికి ఒక హాఫ్ అన్ అవర్ అయినా 45 మినిట్స్ అన్నా మీరు శ్రద్ధ పెట్టగలిగితే ఈ సమస్యని తగ్గించుకోవచ్చు. భవిష్యత్తులో మీరు బెడ్ రెస్ట్ తీసుకుని ఉద్యోగ వ్యాపారాలకు సెలవు పెట్టి నడు నొప్పి, నడ నొప్పి వచ్చి బెల్టులు పెట్టుకుని మరి ఆపరేషన్ దాకా వెళ్ళే స్థితి మీకు రాకుండా ఎప్పటికీ జాగ్రత్త పడటానికి ఇది మంచి అవకాశం కలిగిస్తాయి అన్నమాట ఇవి.
ఏం చేయాలో తెలుసండి? ప్రతిరోజు మీ back కోసం ఎక్సర్సైజులు తప్పనిసరిగా చేయండి. ఏమిటంటవి? చేతులు పైకి లేపేసి చాపేసి ఇట్లా నడుముని ట్విస్ట్ చేసి తిప్పటం, పైకి కిందకు చేతులు కదపటం, అలాగే చేతుల్ని నిలువుగా పైకి లేపటం, మళ్ళీ దింపటం, త్రికోణాసనంలో వంగి కుడి చేత్తో ఎడమ కాల్ని మళ్ళా ఎడమ చేత్తో కుడి కాల్ని ఇట్లా టచ్ చేయటం, ఇలాంటివన్నీ చేస్తుంటే ఆ నడుము కండరాలన్నీ టైట్ అయిన వల్ల ఫ్రీ అయిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ కనుక చేస్తుంటే అవన్నీ మంచిగా ఫ్రీ అవుతాయి. ఇలాంటివి చేస్తే back మజిల్ స్టిఫ్నెస్ పూర్తిగా తగ్గుతుంది. అంటే భవిష్యత్తులో ఈ మజిల్ స్టిఫ్నెస్ వల్లే కాస్త పూసలు బాగా గ్యాప్ తగ్గిపోతుంది, స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటే. మీరు ఇట్లాంటివి చేయటం వల్ల పూసల మధ్యలో గ్యాప్ బాగుంటుంది, డిస్కుల పైన ఒత్తిడి పడదు, డిస్కులకి మంచి కుషనింగ్ కూడా డెవలప్ అవుతుంది. ఇట్లా చేయటం వల్ల వెన్నుపాము మీద ఒత్తిడి పడకుండా ఈ వ్యాయామాలు మీకు చక్కగా చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు 10 రోజులు 20 రోజులు చేసేసరికి ఆ back మజిల్ స్టిఫ్నెస్ తగ్గి మీరు అరగంట సేపు పావుగంట సేపు వంగి పనులు చేస్తున్నా మీకు నొప్పి రానట్టుగా అనిపిస్తుంది. అందుకని ఇలాంటి వ్యాయామాలు అరగంట సేపు చేయటం తప్పనిసరిగా చేయండి. తర్వాత నడుమును వెనక్కి వంచే ఆసనాలు, ముఖ్యంగా భుజంగాసన్, ఉష్ట్రాసన్, ధనురాసన్, అర్ధచక్రాసన్, ఇలాంటివన్నీ ప్రతిరోజుకు 3-4 ఆసనాలని తప్పనిసరిగా చేయండి. back మజిల్స్ టోన్ పెంచడానికి, ఆ డిస్కుల మధ్యలో గ్యాప్ రావటానికి, నరాలపైన ఒత్తిడి పడకుండా ఉండటానికి, ఆ పూసలెల్లి డిస్కుల్ని ప్రెస్ చేయకుండా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని ఇవన్నీ ఆసనాలు అటు వ్యాయామాలు 45 మినిట్స్ టైం మీరు రోజు పెట్టుకోగలిగితే భవిష్యత్తులో ఎప్పుడు ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అంటే ముందే అక్కడ టైట్గా నొప్పిగా అనిపిస్తున్నదంటే దాన్ని అశ్రద్ధ చేసినప్పుడు, బకెట్ లేపినప్పుడు, ఏదైనా మూట వస్తువు లేపినప్పుడు మీకు నడుము పట్టేస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇక వంగొద్దు అంటారు. ఇక అక్కడి నుంచి లైఫ్ అంతా మనకు చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో. సర్జరీలకు వెళ్తే లక్షల లక్షలు అవుతున్నాయి. మరి అయినా సరే చాలా ఇబ్బందులు భవిష్యత్తులో ఎదుర్కోవాల్సి వస్తుంది సర్జరీస్ అయితే. కాబట్టి అలాంటి సంబంధమైన సమస్యలు మనకు రాకుండా ఉండటానికి ఇలాంటి ప్రికాషన్స్ ముందుగా తీసుకుంటే మంచిదని మీ అందరికీ ప్రధానంగా తెలియచేస్తూ, మీరు ఉదయం పూట కుదిరితే బెస్ట్ చేయండి. నీళ్లు తాగి మోషన్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఇట్లాంటివి ఎక్సర్సైజులు, 15-20 నిమిషాలు ఆసనాలు. ఉదయం నాకు కుదరదు అనుకున్నవారు సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చాక లేకపోతే రాత్రి అయినా సరే పొట్ట ఖాళీగా ఉన్న సమయంలో 45 మినిట్స్ చేసి స్నానం చేసేసేయండి, అది మంచిది. ఎర్లీగా డిన్నర్ తింటారు, తినేసేయండి. పడుకునేటప్పుడు ఇట్లాంటివి చేసి స్నానం చేసి పడుకోండి కావాలంటే. అలాగైనా మీరు ప్లాన్ చేయండి రోజు, లేదా 4ంటికి 5ంటికి ఈవినింగ్ టైం ఖాళీగా ఉన్నప్పుడల్లా చేసుకోండి. ప్రతిరోజు తప్పనిసరిగా ఒక 45 మినిట్స్ ఇట్లాంటి వాటికి కేటాయించుకుంటే ఇలాంటి సమస్యలు రాకుండా చేస్తాయి. ఈ వ్యాయామాలు ఆసనాలు తప్ప ఈ సమస్యలు రాకుండా రక్షించడానికి మందులు లేవు, డాక్టర్లు లేరు, హాస్పిటల్స్ లేవు. అందుకని వచ్చినప్పుడు వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు, రాకుండా లేవు, రాకుండా మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు ఇలాంటి మార్పులు చేసుకోగలిగితే ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.